ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
తెలంగాణలో ప్రధాన ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగేందుకు ప్రయత్నిస్తున్న బీజేపీకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మిశ్రమ ఫలితాలను అందించింది. విద్యావంతులు, ఉపాధ్యాయుల మద్దతుతో ఎమ్మెల్సీ స్థానాలను కైవసం చేసుకోవడం పార్టీలో ఉత్సాహాన్ని నింపగా, రాజాసింగ్ లాంటి నేత రాజీనామా చేయడం, అంతర్గత విభేదాలు, జూబ్లీహిల్స్లో ఘోర ఓటమి పార్టీని కొంత ఇరకాటంలోకి నెట్టాయి.
ఈ ఏడాది బీజేపీకి మోదంతో పాటు ఖేదాన్ని మిగిల్చింది. రెండు వేల ఇరవై ఐదులో ఆ పార్టీకి అంత సవ్యంగా ఏమీ లేదు. ఎత్తుపల్లాలు చూసింది. మొదటి త్రైమాసికంలో ఆ పార్టీ రెండు ఎమ్మెల్సీలను గెలుచుకొని విద్యావంతుల్లో తమకు పట్టు ఉందని నిరూపించుకుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన శాసనమండలి ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటింది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల స్థానంలో బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి కాంగ్రెస్ అభ్యర్థిపై విజయం సాధించారు. అదేవిధంగా ఇదే ప్రాంత ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానంలో బీజేపీ మద్దతుతో బరిలోకి దిగిన మల్కా కొమరయ్య విజయం సాధించారు. ఈ ఫలితాలు విద్యావంతులు, ఉద్యోగ వర్గాల్లో బీజేపీ పట్ల పెరిగిన ఆదరణకు నిదర్శనమని ఆ పార్టీ నేతలు అంటున్నారు. రాష్ట్ర బీజేపీకి కొత్త సారథి వచ్చారు. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు రాష్ట్ర అధ్యక్షులయ్యారు. చాలా మంది ప్రయత్నించినా కేంద్ర పార్టీ మాత్రం రామచంద్రరావు వైపే మొగ్గింది. అదే సమయంలో పార్టీకి పెద్ద దెబ్బే తగిలింది. ఎమ్మెల్యే రాజాసింగ్ పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామాను కేంద్ర పార్టీ ఆమోదించింది కూడా. ఆయన పార్టీలోని కొందరు నేతలపై విమర్శల వర్షం కురిపించారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ పార్టీ ఘోర పరాజయం పాలయ్యింది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఆ పార్టీ గతం కంటే ఎక్కువ సర్పంచ స్థానాలు గెలుచుకుంది. అయితే ఆ పార్టీకి ఇప్పుడున్న బలంతో పోలిస్తే అవి తక్కువేననే అభిప్రాయం ఉంది. ఉత్తర తెలంగాణలో ఆ పార్టీ మరింత బలోపేతం అవుతున్నట్టు కనిపించింది. అదే సమయంలో దక్షిణ తెలంగాణలో ఆ పార్టీ ఇంకా ఎంతో కష్టపడాల్సిన అవసరం ఉందని స్పష్టం చేస్తుంది. షరా మామూలుగానే ఈ ఏడాది కూడా పార్టీలో అంతర్గత కుమ్ములాటలు కొనసాగాయి. నేతలు బహిరంగ విమర్శలు చేసుకున్నారు. ప్రధాని మోడీ తెలంగాణ ఎంపీలకు క్లాస్ తీసుకున్నారు. కేంద్ర పార్టీ ఇచ్చిన కార్యక్రమాలతో పాటు రాష్ట్ర పార్టీ కూడా కొన్ని కార్యక్రమాలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని అడపాదడపా ఆందోళనలు చేసింది.